హాయ్ అండి, welcome back to our channel Viji's Yummy and Tasty Kitchen. వాళ్ళు వచ్చేసి మేము Kambalacheruvu park ఉన్నాము.
సో అక్కడ ఈ కంబల్ చెరువు పార్క్లో 7 to 7:30 లేదంటే 1 hour వరకు ఒక షో వేశారనమాట, లేజర్ డ్రాగింగ్ విత్ వాటర్. ఆ షో కూడా నేను రికార్డ్ చేశానండి, చూడండి. దాన్ని నేను మ్యూట్లో పెట్టాను, ఎందుకంటే అది కాపీరైట్స్ వస్తాను, సాంగ్ మ్యూట్లో పెట్టాను, చూసి ఎంజాయ్ చేయండి.
ఎక్కడో త్రయంబకేశ్వర్లో చిట్టి చిట్టి తప్పటడుగులు వేస్తూ మొదలయ్యే నా ప్రయాణం నాసిక్లో పరుగందుకొని నాందేడ్లో శ్రీ గురు గోవింద్ సింగ్ జీ ప్రార్థనలు విని బాసరలో సరస్వతి అమ్మవారి దగ్గర అక్షరాభ్యాసాలు వీక్షించి భద్రాచలంలో శ్రీ సీతారాముల వారి పాదాలు కడిగి పాపికొండల అందాలు ఆస్వాదిస్తూ ఇదిగో మన రాజమహేంద్రవరం జనాల మనసుల్లోని లోతులు తెలుసుకొని కోనసీమ దాటి సాగర సంగమంతో ముగుస్తుంది.
చూస్తారు కదండి, ఇదిగోండి ఇక్కడ Kambalacheruvu park అని రాసి పెట్టారు కదా. సో ఇది వచ్చి చాలా పెద్ద పార్క్ అండి. ఇందులో చాలా ఉన్నాయి, చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు ఆడుకోవడానికి, తినడానికి చాలా ఉన్నాయి. సో నేను ముందుగా అలా వెళ్తుండగా అక్కడ వచ్చి మోరల్ స్టోరీ పార్క్ అని ఒకటి చిన్నది ఉంది. ఇదిగోండి చూడండి. మేమైతే ఒక 1 అవర్ స్పెండ్ చేసాము. పార్క్ అంతా చాలా హ్యాపీగా ఉంది, చల్లగా బాగా గాలేసింది. Thank you for watching. Thank you.